కొంతమంది అంటూ ఉంటారు, చదువు ఉంటేనే బ్రతకగలం ఈ ప్రపంచంలో, చదువు లేకపోతే దేనికి పనికిరాము అని చెప్పేసి. నేను అనేది ఏంటంటే చదువు ఉంటేనే బ్రతకగలం అనే మాట చాలా రాంగ్ మాట నాకు తెలిసినంత మటుకి.
సి కి
చదువు లేని వాళ్ళందరూ గొప్ప గొప్పగా బ్రతకట్లేదా? చదువు లేదు నాకు ఏమీ రాదని మూలనైతే కూర్చోట్లేదు కదా ఈ రోజుల్లో.
లో
చదువునైతే నేనేం తక్కువ చేసి మాట్లాడట్లా, చదువు అనేది చాలా గొప్పదనమాట. కానీ చదువుకునే రాత అనేది రాసి పెట్టుండాలా, రాసి లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. నేను అనేది ఏంటంటే ఒక మనిషికి చదువు లేకపోయినా ఆత్మవిశ్వాసము, పట్టుదల, తెలివితేటలుంటే ఏదైనా సాధించవచ్చు లైఫ్లో.
ని I
అయినా ఆ దేవుడు ఒక్కొక్క మనిషికి చదువు జీవితంలో పెట్టకపోయినా కానీ మంచి తెలివితేటలు, టాలెంట్లు కలిగిస్తాడు.
ఒక
ఒక మాట చెప్పాలంటే నేనైతే అసలు చదువుకోలేదు, ఇంగ్లీష్ కాదు కదా తెలుగు కూడా రాదు నాకైతే. పొట్టగోసిన అక్షరం ముక్క రాని నేను, కానీ లైఫ్లో ఏదో ఒకటి మన సొంతగా సాధించాలన్న పట్టుదల అయితే ఉంది.
ఆ పట్టుదల
పట్టుదల మీద స్టార్ట్ చేసిందే యూట్యూబ్. నేను ఎలా అయినా కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చెప్పి యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాను.
యూట్యూబ్
స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే నాకు అసలు ఏం తెలియదు, అసలు వీడియో ఎలా తీయాలా ఏం చెప్పాలా అని అయోమయం అయిపోయేదాన్ని.
ఫస్ట్లో
అయితే నా వీడియోలు చూసి ఎగతాళి చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
కానీ
ఎప్పుడు ఒక్కటే ఉండదు కదా, రోజులు కాలాలు మారుతూ ఉంటాయి.